శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. నంద దాస్. ఉవ్వెత్తున లేస్తుంది సాగరం, ఉరకలేస్తూ వస్తుంది కెరటం. జలతారు పోగులతో అంచులు తీర్చిదిద్దిన వస్త్రం వలె రజితవర్ణ కాంతులతో పొంగి వచ్చే తరంగాలను వీక్షిస్తూ ఎవరు తిరిగి రాగలరు? రాకుండా నిలబడటం తప్పా? నిరీక్షించడం అపచారమా? అక్కడ జరిగేదేమిటి? అర్థం కాని ఆరాధన, సౌందర్య జీవన సమారాధన. చూస్తున్నామనే సంకల్పం లేని చూపు, వీక్షిస్తున్నామనే విచక్షణ ఎరుగని రూపు, అన్యవస్తువులను మనస్సు నుండి దూరం చేసిన మరపు, హృదయపు లోతులో సౌందర్యం కొరకు పరితపించే అరపు, చూపు అందించిన రూపు, రూపు కలిగించిన మరపు, మరపు చిందించిన అరపు, అనురాగపు భవంతులా, ఆనందపు స్రవంతులా. మనసుకు చిక్కేది అనురాగం, మనసుకు దక్కనిది ఆనందం. అనురాగం ఊహకందుతుంది, ఆనందం ఊహాతీతమై ఉంటుంది. ప్రకృతి సొగసులో తెలుస్తుంది పరమాత్మ వయసు, పరమాత్మ స్పందనలో దాగుంటుంది ప్రకృతి యశస్సు. అందించే శోభలో తమస్సు అదృశ్యమవుతుంది. అదృశ్యమయ్యే తమస్సును చీల్చుకొని ఉషస్సు ఉదయిస్తుంది. ఉదయించిన ఉషస్సు వర్చస్సును కదిలించి హృదయాలను కరిగిస్తుంది. ఆ హృదయ స్పందనలో కవులు కదలగలరు, సౌందర్య పిపాసులు ఆవిర్భవించగలరు, కళాకారులు సృష్టించబడగలరు. సకల సౌందర్యాలకు మూలవస్తువైన పరతత్వాన్ని ఆపోసించి అనుభవించే వేదాంతులు తయారు కాగలరు. అనంత సృష్టిలో దాగియున్నది సౌందర్యం. సాగర చలనము, ఇంద్రధనస్సులోని సప్తవర్ణ చిత్రణము, కోకిల గొంతుకలోని మధురస్వరము, పర్వత పంక్తులలో నిండియున్న గంభీర నిశ్శబ్దం, గలగలపారే జీవనదులలోని ప్రణవనాదము, పక్షుల కిలకిలారావము, మేఘ గర్జనము, అన్నిటిలో అన్ని చోట్ల కనిపించేది సౌందర్యమే, వినిపించేది సౌందర్య అలికిడి మాత్రమే. అరణ్య ప్రాంతాలలో నిలిచియున్న వృక్షపంక్తిని ఆ పంక్తిలోని ఒక వృక్షమే చూసిందని భావిస్తాం. తాను వృక్షముగా వ్యష్టి అయిన వృక్షపంక్తి సమిష్టి శోభలో తాను భాగస్వామియే. సముద్రము నుండి లేచిన ఒక అల తన వెంట లేచిన మరొక అలను దర్శించినప్పుడు తన స్థితి ఏమిటి? తన అస్తిత్వం అల రూపంలో తాత్కాలికముగా గోచరించినా సముద్ర సమిష్టి పూర్ణ రూపములో గోచరించే వడిలో, వరవడిలో, ఉరవడిలో తాను భాగస్థురాలే. ఇక్కడ ఎవరు చూస్తున్నారు? ఎవరిని చూస్తున్నారు? అది ఎలా ఉన్నా చూస్తున్నంత వరకు నిలిచేది సౌందర్యం. చూసేదెవరో గ్రహించిన తరువాత మిగిలినదంతా సౌందర్యమే. సౌందర్యము సౌందర్యమునే వీక్షిస్తున్నది. చూసే శక్తి సౌందర్యం, చూసే దృష్టి సౌందర్యం, చూడబడే సృష్టి సౌందర్యం, వ్యష్టి సమిష్టిల ఏకైక కలయిక సౌందర్యం. అంతా సౌందర్యమే, ఉన్నదంతా సౌందర్యమే.
ఒక యువకుడు దారిన వెళుతూ ఒక ఇంటి ముందు అప్రయత్నంగా ఆగాడు. కాళ్ళు ముందుకు నడవడం లేదు. కదలడానికి వీలు లేదని మనసు సమ్మె చేస్తున్నది. ఆ ఇంటి గుమ్మం ముందు ఒక ఆవిడ తల దువ్వుకుంటూ నిలబడి ఉంది. ఏ దేవలోకం నుండో దిగి వచ్చిన రంభయా అన్నట్లుంది ఆవిడ సౌందర్యం. ఆమె అందాన్ని చూడగానే ఈ యువకుడు ముగ్ధుడైపోయాడు. ఇంతటి అందమైన యువతిని గతంలో తానెక్కడా గాంచలేదు. సృష్టిలో భగవంతుడు ఈమెను ప్రత్యేకంగా చిత్రించాడేమోననిపిస్తుంది. ఆవిడ శరీర సౌష్ఠవమును వీక్షించుటకు అదృష్టం కూడా ఉండాలి. ఇలా ఆలోచిస్తుండగానే ఆవిడ తల దువ్వుకొని లోపలికి వెళ్ళింది. ఆవిడ లోపలికి వెళ్ళింది. ఆమె రూపము యువకుని హృదయంలోకి వెళ్ళి శాశ్వత తిష్ట వేసింది. బరువుగా కదలలేని కాళ్లను కదిలిస్తూ ఇల్లు చేరాడు యువకుడు. నిద్ర రావడం లేదు. భోజనం పాషాణంలా దర్శనమిస్తున్నది. ఆమె అందాన్ని మళ్లీ వీక్షించాలని హృదయం ఆరాటపడుతున్నది. కనురెప్పలు సమాంతర రేఖల వలె నిలిచిపోయాయి. రాత్రంతా ఆవిడ అందాన్ని గూర్చిన తలంపుతోనే గడిచిపోయింది. సూర్యోదయమైంది. ఆవిడను వీక్షించే శుభగడియ కొరకు నిరీక్షిస్తున్న వ్యక్తి తొందరగా పనులు చక్కబరుచుకుని ఆవిడ దర్శనానికి బయలుదేరాడు. ఆమె ఇంటి వద్దకు వచ్చి నిలబడ్డాడు. నిరీక్షిస్తున్నాడు. ఆవిడ కనిపించలేదు. హృదయం పరితాపంతో ముక్కలైపోతున్నది. నేత్రాలు కన్నీటితో నిండి పొరలడానికి సిద్ధంగా ఉన్నాయి. ఆవిడ ఇంటి ముందు కాస్త దూరంగా నిలబడి ఏ క్షణాన ఆవిడ దర్శనమవుతుందా అని ఆతృతతో ఎదురు చూస్తున్నాడు. ఆ రోజంతా గడిచిపోయింది. ఆమె కనిపించలేదు. ఎంతకాలమైనా సరే ఆవిడ దర్శనమైతేనే ఇంటికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. ఒకవేళ ఆవిడ శాశ్వతంగా తనకు కనిపించకపోతే తాను నిలుచున్న చోటనే ప్రాణత్యాగం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రెండవ రోజు గడిచిపోయింది. అయినా ఆవిడ కనిపించలేదు. ఆశ సన్నగిల్లింది. అలాగని తన నిర్ణయాన్ని మార్చుకునే స్థితిలో లేడా యువకుడు. ఆవిడ అందాన్ని వీక్షించడమో లేదా తనువును చాలించడమో ఏదో ఒకటి జరగాలని నిర్ణయించుకున్నాడు. ఇంతకు ఆవిడెవరు? ఆవిడ అవివాహితయా లేక వివాహితయా? ఆవిడ కులమేమిటి? ఏమో, అవేమీ ఈ యువకుడికి తెలియవు. ఒకవేళ ఆవిడ మరొకరి అర్ధాంగి అయితే కావచ్చు. అప్పుడు తానేమవుతాడు? అతడేమి కావాలనుకుంటున్నాడో ఎవరికి తెలుసు? తను ఆశిస్తున్నదేమిటో కనీసం ఆ యువకుడికైనా తెలుసా? తెలీదనుకుందాం. తెలియకుంటే ఇలా ఎందుకు వ్యధ చెందుతాడు? పోనీ తెలుసుననుకుందాం. తెలిస్తే ఇలా ఉన్మాదిలా ప్రవర్తించడమేమిటి? ఒక ఆవిడ అతని దగ్గరకు వచ్చింది. బాబూ, నీవెవరు? 2 రోజుల నుండి చూస్తున్నాను, నీవిక్కడే నిలబడున్నావు అని ప్రశ్నించింది. యువకుడు కనురెప్పలు పైకెత్తి నీవెవరవన్నట్లుగా ఆవిడ వైపు చూశాడు. నేను ఆ ఎదురింటిలో పరిచారికను అని అతని సంశయాన్ని గ్రహించి సమాధానమిచ్చింది. పర్వాలేదు, పూజారి స్నేహం లభించిందనుకున్నాడు. మీరిక్కడ ఎందుకున్నారు? మీకేం కావాలి అని మళ్ళీ అడిగింది ఆవిడ.
ఏం కావాలంటుందేమిటి? ఆవిడేమన్నా కామధేనువా, కల్పవృక్షమా? ఎవరైతేనేం అడిగింది చెప్పాలనుకున్నాడు. నేను బ్రాహ్మణ యువకుడను. నా పేరు నందదాస్. నేను 3 రోజుల క్రితం ఈ ఇంట్లో ఆవిడ గుమ్మం వద్ద నిలబడి కేశములు దువ్వుకుంటుండగా చూశాను. ఆవిడ అందానికి నేను పిచ్చివాడనయ్యాను. మళ్ళీ ఆవిడ్ను దర్శించడానికి వచ్చాను. ఆవిడ్ను చూడనంత వరకు నిద్రాహారాదులు మానేశాను అని సంకోచం లేకుండా యథార్థాన్ని పండు ఒలిచి చేతిలో ఉంచినట్లు చెప్పాడు. పరిచారికకు మతిపోయినంత పనయింది. ఇంత బాహాటంగా స్వేచ్ఛగా చెప్పాడేమిటి? ఇతనికి ఉన్మత్తత లేదు కదా అని ఆలోచిస్తూ ఆవిడ మా యజమానురాలు, వివాహమైన క్షత్రియ స్త్రీ అన్నది. ఆవిడ మాట పూర్తి చేయకముందే అందుకుని అయినా పర్వాలేదు అన్నాడు నందదాసు. పర్వాలేదంటాడేమిటి? వస్తువును కొనడానికి సంతలో ప్రవేశించినట్లు. ఇతని వాలకం ఆవిడకు అర్థం కాలేదు. నీ ప్రవర్తన నీకు తప్పనిపించడం లేదా అన్నదావిడ. అంతటి పెద్ద పదం నాకు తెలీదు. అది నా జీవితంలో అన్వేషించినా అగుపించని వస్తువు. ఆవిడకు అందాన్నిచ్చిన వాడే నాకు నేత్రాలిచ్చాడు. నాకు నేత్రాలను ప్రసాదించిన వాడే నీకు నోరిచ్చాడు. ఇందులో ఎవరి తప్పెంత అని అప్రయత్నంగా సమాధానమిచ్చాడు నందదాసు. మరి నీవిలా వేచియున్నట్లు అమ్మగారితో చెప్పనా అన్నదావిడ. అది నీ ఇష్టం అన్నాడు నందదాసు. ఆవిడ ఒక్క క్షణంలో లోపలికి వెళ్ళింది. జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టు యజమానురాలికి తెలియజేసిందా పరిచారిక. నిద్రాహారాలు మాని ఆవిడ దర్శనానికి నందదాసు నిరీక్షిస్తున్నాడనియు, దర్శనము లభించనిచో ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉన్నాడనియూ తెలిపింది. యజమానురాలు ఆలోచించింది. ఆలోచన పెరిగి ఆనందానికి చేరువైంది. తన అందాన్ని అంతగా ఆరాధించే ఆ పురుషుని చూడాలనుకుంది. తన మనోభీష్టాన్ని నిస్సంకోచంగా వెల్లడించిన ఆ యువకుడు ఉత్తమ వ్యక్తి అయి ఉండాలని భావించింది. వేడికి పాలు పొంగకపోవచ్చునేమో గాని పొగడ్తలకు స్త్రీలు పొంగకుండా ఉండలేరు. వెంటనే వీధి గుమ్మం వద్దకు వచ్చి వయ్యారంగా ఆ అందాల రాశి నిలబడింది. కళ్ళు ఆర్పకుండా ఆవిడ వంక తదేకంగా చూశాడు నందదాసు. ఆమె అందాన్నంతా ఒక్క చూపులో ఆకళించుకున్నాడు. ఆమె సౌందర్యాన్ని పానం చేస్తున్నాడు. ఇంతలో ఆవిడలోనికెళ్ళింది. సంతృప్తి చెందిన నందదాసు ఇంటివైపు నడిచాడు. అంతటి అపురూప సౌందర్యాన్ని సృష్టించి వీక్షించడానికి రెండు కన్నులిచ్చి భగవంతుడు అన్యాయం చేశాడని భావించుకుంటూ ఇల్లు చేరాడు. మరునాడు నిద్రలేచాడు. సరాసరి ఆవిడ ఇంటి ముందుకెళ్ళి నిల్చున్నాడు. సుప్రభాత దర్శనానికి వేంచేసిన భక్తుడులాగా. పరిచారిక చూసింది. యజమానురాలితో చెప్పింది. ఆవిడ బయటకు వచ్చి నిలబడింది. నందదాసు దర్శించాడు. ఆవిడ తిరిగి లోపలికెళ్ళింది. నందదాసు తృప్తి చెంది ఇంటికి తిరిగి వచ్చాడు. ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉంది. నందదాసుకు తన దైనందిన జీవితంలో ఇది ప్రధానాంశమైనది. తన నిత్యకృత్యాలలో ఆవిడ దర్శనమనేది ప్రముఖ స్థానమును ఆక్రమించింది. విసుగు లేకుండా ఈ సౌందర్య పిపాస యజ్ఞం నిత్యము నిర్వహించబడుతూ ఉంది. ఇంటి యజమాని ఈ దృశ్యాన్ని చూశాడు. నందదాసు ప్రతిరోజు తన ఇంటి ముందు నిలుచుని తన భార్యను వీక్షించి వెళ్ళడం గమనించాడు. ఒకనాడు నందదాసు యథాప్రకారం వచ్చాడు. నందదాసును లోపలికి రమ్మని పిలిచాడా ఇంటి యజమాని. నందదాసు లోపలికి వచ్చి నిలబడ్డాడు.
ప్రతిరోజు నీవు మా ఇంటి ముందుకు వచ్చి నిలబడుటకు కారణమేమి అని ప్రశ్నించాడు ఇంటి యజమాని. నందదాసు యజమానికి నమస్కరిస్తూ, అయ్యా, నేను అందాల రాశి అయిన మీ అర్ధాంగిని చూశాను. ఆమె అందము నన్ను ఉన్మాదిగా మార్చింది. నేను ఇంటిలో ఉన్నా ఆవిడ అందమే నా కనుల ముందు నిలుస్తుంది. రోజుకొక్కసారైనా ఆమెను దర్శించలేనిదే నేను జీవించలేకపోతున్నాను అని తెలిపాడు. యజమాని దిగ్భ్రాంతి చెందాడు. అతని ధైర్యం, రుజుత్వం మనసు కందని విషయాలుగా మిగిలాయి. అతనికి ప్రాయశ్చిత్తం చేయాలో లేదా అతన్ని పశ్చాత్తాపంతో వదిలిపెట్టాలో ఇంటి యజమానికి అర్థం కాలేదు. మారు పలకకుండా వెళ్ళిరమ్మని చెప్పాడు. స్వతహాగా కృష్ణభక్తుడైన ఇంటి యజమానికి నందదాసులో అర్థంగాని అమాయకత్వం గోచరించింది. నందదాసు దినచర్య మామూలుగానే కొనసాగుతున్నది. తీగ పందిరి నలుముకున్నట్లు నందదాసు సౌందర్యోపాసన గ్రామమంతా వ్యాపించింది. ఊరిలో వదంతులు బయలుదేరాయి. గుసగుసలు హద్దుదాటి గల్లంతులయ్యాయి. ఆనకట్టలేని జలప్రవాహంలాగా ప్రజల నోళ్లు పలుకుతున్నాయి. సమాజ ప్రలాపాలకు నందదాసు చెవిటివాడు. తన ఆరాధన యథావిధిగా సాగుతూనే ఉన్నది. గ్రామంలో జరిగే విమర్శలు యజమాని చెవిన పడ్డాయి. అతడు అవమానంతో కుంచుకుపోసాగాడు. ఆవేదనతో అంతఃకరణను భగ్నం చేసుకున్నాడు. పరిష్కారమేమిటా అని ఆలోచించాడు. కొంతకాలం ఆ ఊరు వదిలిపెట్టడమే సరి అయిన పరిష్కారమని భావించాడు. గోకులంలో విఠలనాథ్ అనే తన గురువు ఉన్నాడు. అతని వద్ద కొంతకాలం ఉండి సాధన చేస్తూ శాంతి మనుగడను సాగించవచ్చునని సంకల్పించాడు. ప్రయాణానికి అన్నీ సిద్ధం చేసుకున్నారు. మరునాటి ఉదయమే బయలుదేరి వెళ్లాలని భార్యాభర్తలు నిశ్చయించుకున్నారు. గోకులానికి యమునా నదిలో ప్రయాణం చేసి వెళ్ళాలి. పడవవానితో మాట్లాడాడు. సూర్యోదయ పూర్వమే పడవను సిద్ధం చేయమని ఏర్పాటు చేశాడు. మరునాటి ఉదయం బయలుదేరి భార్యాభర్తలిరువురు రేవు వద్దకు వచ్చారు. పడవను సమీపించగానే స్తంభించినట్లు నిలిచిపోయారు. వారెక్కబోయే పడవలో నందదాసు ఆసీనుడై ఉన్నాడు. వారిరువురు గోకులం వెళ్తున్నారని ఎలాగో తెలుసుకున్న నందదాసు ముందే వచ్చి పడవలో ఆసీనుడయ్యాడు. నీవిక్కడికి ఎందుకొచ్చావు అని యజమాని నందదాసును ప్రశ్నించాడు. మీరు వెళ్తున్నారని తెలిసి వచ్చాను. ఆమెను చూడకుండా నేను జీవించలేను అన్నాడు నందదాసు. ఆ యజమాని కోపోద్రిక్తుడయ్యాడు. పడవవానిని పిలిచి అతను పడవలో ప్రయాణం చేసినచో తాను రానని చెప్పాడు. వెంటనే పడవవాడు బలవంతంగా నందదాసును దింపాడు. నందదాసు తీరంలో నిల్చుని చూస్తున్నాడు. తన కళ్ల ముందే పడవ కనుమరుగైపోయింది. నందదాసు యమునా నదీ తీరంలో ఒంటరిగా నిలబడిపోయాడు. ఆవిడ వెళ్ళింది. ఆవిడ సౌందర్యం అన్వేషిస్తూ తన హృదయము వెళ్ళింది. తన వైపు నడిచి వస్తున్నట్లున్న యమునా తరంగాలను చూశాడు. ఆవిడ నుండి ఏదో సందేశాన్ని తెస్తున్నట్లు అనిపించింది నందదాసుకు. తదేకంగా చూశాడు. అలలను చూసే దృష్టికి స్వస్తి చెప్పి యమునా నదిని సంపూర్ణంగా దర్శించడానికి ప్రయత్నించాడు. యమున యొక్క దివ్య రూపం తనను ఆకర్షించింది. హిమాలయ పర్వత శ్రేణుల నుండి ప్రవహిస్తున్న ఈ యమున సనాతన ధర్మస్రవంతికి చిహ్నం. కృష్ణుని బాల్యక్రీడలంతా యమునా నది తీరంలోనే జరిగిపోయాయి. తనలోని భావకెరటాలు ఆకాశాన్నంటే ఎలా లేచాయి.
యమునా నది సౌందర్యంలో తాను మేనుమరచాడు. యమున సౌందర్యం క్షీణించనిది. యమున ఒక వ్యక్తి కాదు, తనకు జీవత్వం లేదు, వృద్ధాప్యం రాదు. యమునను వీక్షిస్తున్న నందదాసు కవితాకన్య కొంగు పట్టుకుని అద్భుత సౌందర్య శిఖరాలను అధిరోహించాడు. వెంటనే కీర్తనగానం చేశాడు. ఓ యమునా, దివి నుండి భువికి దిగివచ్చావు నీవు, ప్రేమ కొరకే గాని నీ కొరకు కాదు. నదిగా నడుస్తున్నావు, పరవళ్లు త్రొక్కుతున్నావు, నీవు కీర్తి పొందాలని కాదు, నీ భక్తుల ఆర్తిని తీర్చాలని. అనురాగంతో మమ్ము ఆశీర్వదించావు. అమరులైతిమి మేము నీ అండచేరి. నిన్ను దరిచేరిన మానవులేగాక నిన్ను దరిచేర్చిన మాధవుడు కూడా పరవశించెదరు నీ పొంగు చూసి. నింగినోడించిన ఓ సుందరాంగి, చల్లబడినది ఉల్లము కోమలాంగి అని అలౌకిక అనురాగ సుధామయమైన అమరభావనలో కీర్తన గానం చేశాడు. నందదాసు హృదయంలోని క్షత్రియ స్త్రీ అదృశ్యమైంది. ఆమె స్థానే యమునాకన్య ప్రవేశించింది. యమునారాధనలో మేనుమరచి పరవశించిపోతున్నాడు నందదాసు. విచిత్రమైనది ఇతని మనఃప్రవృత్తి. విడ్డూరంగా గోచరిస్తున్నది ఇతని సౌందర్యోపాసన. క్షత్రియ స్త్రీలో అతను చూసిందేమిటి? యమునా తరంగాలలో చూస్తున్నదేమిటి? వీటికి సామ్యం ఎక్కడా? అతడు సౌందర్య పిపాస, అందాన్ని తూచగలిగే కవిశేఖరుడా, ఆనందాన్ని విరజిమ్మే గాయకుడా? క్షత్రియ దంపతులు గోకులం చేరారు. గురువుగారైన గోస్వామి విఠలనాథుని ఆశ్రమం చేరారు. గురువుగారికి ఫలపుష్పాదులు సమర్పించి సాష్టాంగ నమస్కారం చేశారు. గురువుగారికి దగ్గరగా ఆసీనులై ఏదో చెప్పబోయారు. గురువుగారు మందహాసం చేస్తూ ఆ బ్రాహ్మణ యువకుని యమున ఆవలి ఒడ్డున ఎందుకు వదిలారు అని ప్రశ్నించారు. క్షత్రియ దంపతులకు మతిపోయింది. ఏం మాట్లాడాలో తెలియక అలాగే స్థాణువుల్లా నిలిచిపోయారు. నందదాసు మహాభక్తుడు. అతని హృదయాంతరాలలో ప్రవహించే సౌందర్య సుధారస ప్రవాహాన్ని మీరు గాంచలేకపోయారు. అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకున్నారు. ఆదరించదగిన పుణ్యాత్ముని అవమానాల పాలు చేశారు అన్నాడు గురువుగా విఠలనాథుడు. క్షత్రియ దంపతులు గురువుగారి పాదాలపై పడి తమ తప్పు క్షమించమని కోరారు. విఠలనాథుడు తన శిష్యుల్లో ఒకరిని పిలిచి నందదాసు వివరాలు తెలియజేసి అతన్ని తీసుకురమ్మని చెబుతాడు. శిష్యుడు వెళ్లి యమునా నది సౌందర్యాన్ని వీక్షిస్తున్న నందదాసును తీసుకుని వస్తాడు. నందదాసు గోస్వామి విఠలనాథ్ సద్గురుని దర్శించాడు. తనలో ఇంతవరకు ఏదో అర్థంగాని అయోమయ స్థితిలో ఉన్న ఉపాసన అదృశ్యమైంది. అవగాహన మనసును ఆవరించింది. విఠలనాథుని పాదాలపై పడి నమస్కరించాడు. అతని జీవన తీరమేమిటో అర్థమైంది. తన బ్రతుకుకు గమ్యమేమిటో గురు పాదాల చెంత గ్రహించాడు. వెంటనే గురు సాన్నిధ్యంలో ఆసువుగా కీర్తనగానం చేశాడు. ప్రస్తుతం తన హృదయంలో నిండి ఉన్న మధుర దృశ్యాన్ని రమణీయంగా రచిస్తూ కమనీయంగా కీర్తించాడు.
అదిగో అల్లదిగో నందకిశోరుని సుందర రూపము, యమునా తటిపై గోపభామలతో ఆడుతూ పాడుతూ అల్లరి చేసెడి మకరకుండల మోహనవంశీ, మోరమకుట పీతాంబరధారి, రాధ రాధాయని మురళీనాదము, గల్లు గల్లుమని రాన బృందము, చూచువారలకు జన్మధన్యము, విన్నవారలకు బ్రతుకు పుణ్యము, అదిగో అల్లదిగో నందకిశోరుని సుందర రూపము అంటూ ఆనంద పారవస్యంలో నందదాసు గానం చేస్తుండగా అందరూ బాష్పధారలు విడిచారు. మధురానగర సమీపాన రాంపూర్ అను గ్రామంలో జీవరాం అనే సనధ్య బ్రాహ్మణ వంశమునకు చెందిన భక్తుడు జీవిస్తుండేవాడు. క్రీస్తు శకం 1570లో అతనికి ఒక కుమారుడు కలిగెను. ఆ పిల్లవానికి నందదాసు అని నామకరణం చేశారు. నందదాసు బాల్యం నుండి భగవత్ చింతనలో కాలం గడిపేవాడు. సత్సంగములు జరుగుచోట తాను ముందుండేవాడు. హరికథాగానం జరుగుచోటికి వెళ్ళేవారిలో మొదటివాడు, తిరిగి వచ్చేవారిలో చివరివాడు మన నందదాసే. తన తండ్రి అయిన జీవరాం భక్తుడగుట వలన అనేక మంది సాధువులు పవిత్రాత్ములు వారి గృహానికి వచ్చేవారు. నందదాసు అతి శ్రద్ధాభక్తులతో సాధువులకు సేవ చేసేవాడు. సత్పురుషుల సేవలో పొందలేనిదంటూ ఏముంది? సత్పురుషుల సాంగత్యంలో అధిక లాభం ఉన్నది. సద్గురువును గుర్తించగలిగే శక్తిని సత్సంగం శిష్యునికి అందిస్తుంది అని కబీర్ దాసు ప్రబోధించారు. బాల్యముననే గురువులను సేవించిన నందదాసు భక్తి తనను గురువు విఠలనాథుని పాదాల వద్దకు చేర్చింది. నందదాసుని బాల్యము నుండే తల్లిదండ్రులు మరణించారు. తాతగారింట్లో పెరిగాడు. నరహరి అనునతడు నందదాసుకు సంస్కృతం నేర్పాడు. నందదాసు శాస్త్రమును అధ్యయనం చేశాడు. కానీ తనకు భాగవతం నందు ప్రీతి మెండు. విద్య యందు నందదాసు యొక్క శ్రద్ధాభక్తులు ప్రజ్ఞా విశేషాలు చూసి సంస్కృత పండితులకు నిలయమైన కాశీనగరానికి పెద్ద చదువులు చదవడానికి పంపించారు. కాశీలో విద్యనభ్యసించు కాలంలో అతనికి తులసీదాసుతో పరిచయమైంది. మహాభక్తుడు రామచరితమానస గ్రంథకర్త అయిన తులసీదాసుని సహచర్యంతో తన జీవన రథం ఆధ్యాత్మిక బాటలో మలుపు తిరిగింది. కాశీలో నందదాసు తులసీదాసు వద్దనే ఉండేవాడు. ఒకనాడు కొందరు వైష్ణవులు తీర్థయాత్రలకని బయలుదేరారు. నందదాసుకు కూడా పుణ్యక్షేత్రాలు దర్శించాలని కుతూహలం కలిగింది. అతనిలో ఏదో మార్పు వచ్చే సమయం ఆసన్నమవుతున్నదని, అందుకే ఈ కోరిక కలిగిందని జ్ఞానస్వరూపులైన తులసీదాసు గ్రహించారు. వెళ్ళి రమ్మని నందదాసును పంపారు. మార్గమధ్యంలో ఒక గ్రామంలో బస చేశారు. నందదాసు ఒంటరిగా ఆ గ్రామాన్ని చూడటానికి వెళ్ళాడు. ఒక ఇంటి ముందు క్షత్రియ స్త్రీ అందమును చూసి ఆగిపోయాడు. యాత్రికులు తమ మార్గాన తాము నడిచారు. నందదాసు అక్కడే ఉండిపోయాడు. ఆ కారణంగానే తాను ఈనాడు గోకులంలో గురు విఠలనాథుని పాదాల చెంత చేరగలిగాడు. గురు కృపాకిరణ ప్రసారం జరగగానే నందదాసు హృదయ కమలం విరబూసింది. సమస్యలు సమసిపోయాయి. అస్తవ్యస్త ధోరణి అదృశ్యమై అవగాహనతో భక్తి ఏర్పడింది. గురుమహిమ అలాంటిది.
ముముక్షువులు సాగరంలోని ముత్యపు చిప్ప వంటివారు. సద్గురువు అందు వర్షించే స్వాతి చినుకు వంటివాడు. వర్షపు నీటిలోని ఒక చినుకుతో దాహం తీరుతుంది. ఉప్పు నీరు సముద్రమంత ఉండి మాత్రం ఏం ప్రయోజనం? పవిత్రమైన వ్రజభూమిలో నిత్యానుష్ఠానపరుడై భగవద్గుణ సంకీర్తనాదులందు పాల్గొంటూ నందదాసు జీవితాన్ని సాగిస్తున్నాడు. పరమభక్తాగ్రేసరుడైనటువంటి సూరదాసుతో అక్కడే పరిచయమైంది నందదాసుకు. సూరదాసు భక్తి ప్రబోధంతో నందదాసులోని శరణాగతి చరమస్థాయినందుకుంది. గోస్వామి విఠలనాథుడు వ్రజభూమిలో ఉన్న గాయక భక్తులను ఒకచోట చేర్చి వారిని కృష్ణతత్వంపై రచనలు సాగించుటకు ప్రోత్సహించాడు. వారినే అష్టఛాపులు అంటారు. వారిలో పెద్దవాడు సూరదాసు, చిన్నవాడు నందదాసు. ఆ 8 మంది భక్తులలో నలుగురు వల్లభాచార్యుల వారి శిష్యులయ్యుండా నలుగురు విఠలనాథుని శిష్యులు ఉండేవారు. ఆ కాలంలోనే రాధాకృష్ణ ప్రేమతత్వమును గూర్చి వ్రజభాషలో అమూల్యమైన సాహిత్యము తయారైంది. నందదాసు రాధాకృష్ణ ప్రేమను వర్ణిస్తూ చక్కటి కీర్తనలు వ్రాశాడు. రాసలీలా వైభవమును అత్యద్భుతంగా చిత్రించాడు. తన జీవితమంతా వ్రజభూమిలోనే గడపాలని నిర్ణయించుకున్నాడు. నందదాసు యొక్క కృష్ణభక్తి అందరినీ ఆకర్షించింది. నలుమూలలా అతని కీర్తి వ్యాపించింది. తన యశస్సును విని ఆనందించిన తులసీదాసు కాశీ నుండి నందదాసుకు ఒక ఉత్తరం రాశాడు. నీవు రామభక్తుడివి కదా, ఇప్పుడు కృష్ణభక్తి వైపుకు మరలితివి ఏమి అని తులసీదాసు వ్రాశాడు. తులసీదాసు ఉత్తరాన్ని చదువుకొని రాముడు ఏకపత్ని వ్రతుడు, మా కృష్ణుడు బహుభార్యా సమేతుడు అని ప్రత్యుత్తరం ఇచ్చాడు. నందదాసు హృదయంలోని కృష్ణభక్తి విశేషాన్ని ఆ వాక్యం చదువుగానే అర్థం చేసుకుని ఆనందించాడు తులసీదాసు. వ్రజభూమిలో నివసిస్తూ భక్తి వజ్రముగా తయారయ్యాడు నందదాసు. కృష్ణ భగవానునిపై తనకున్న భక్తిని, గోకులంపై తనకున్న ప్రేమను చక్కగా ఒక కీర్తనలో వర్ణించాడు. ఓ మనసా, పర్వత శిఖరాలను అధిరోహించాలని నీవు ఉత్సాహపడుతున్నావా? అయితే గోవర్ధనగిరిని సమీపించుము. చక్కటి గ్రామంలో నివసించాలని ఉబలాటపడుతున్నావా? అయితే గోకులముకు పొమ్ము. అందమైన పట్టణంలో మనుగడ సాగించాలని కుతూహలపడుతున్నావా? అయితే మధురాపురికి వెళ్ళు. పుణ్యనదిలో మునక వేయాలని అభిలషిస్తున్నావా? పవిత్ర యమునలో స్నానమాచరించు. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. వనములో సంచరించాలని అభిప్రాయపడుతున్నావా? బృందావనానికి చేరుము అని రసవత్తరంగా గానం చేశాడు నందదాసు. నందదాసు భాగవతాన్ని వ్రజభాషలోకి వ్రాయాలని ప్రయత్నించారు. వ్రాశారు, పూర్తి చేశారు. కొందరు బ్రాహ్మణులకు అదొక కంటకంగా తయారైంది. భాగవతం సంస్కృతంలో ఉండుట చేత సంస్కృత భాష తెలియని వారికి ప్రవచనం చేసి సంభావనలు పొందేవారు. అట్టి భాగవతం మాతృభాష అయిన వ్రజభాషలో వ్రాయబడితే ఇక వారి ప్రవచనాలు ఎవరింటారు? సంభావనలు ఎవరిస్తారు? బ్రాహ్మణ పండితులంతా గగ్గోలుమన్నారు. గురు గోస్వామి విఠలనాథునితో వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఆ విషయాన్ని వినిన నందదాసు, విప్రోత్తములారా, బాధపడకండి. ఇతరులకు ఆనందాన్ని కలిగించాలని నేను గ్రంథాన్ని వ్రాశాను. ఆ పని కొందరికి దుఃఖాన్ని కలిగిస్తుందని ఇంతవరకు నాకు తెలియదు, క్షమించండి.
శ్రీకృష్ణ భగవానుని లీలా విశేషములను, జీవిత వైభవములను భక్తులకు తెలియజేయవలెనని సత్సంకల్పంతోనే ఈ పని చేశాను. మిమ్మల్ని ఆవేదనకు గురి చేయాలని కాదు. మీరు కష్టపడినా నేను చూడలేను. మీలో ఉన్న అంతర్యామి నా కృష్ణుడే. మీరు వ్యధ చెందడం అంటే భగవంతుని బాధించినట్లే అవుతుంది. వాసుదేవుని బాధను నేను భరించలేను. ఇదిగో నేను వ్రాసిన గ్రంథాన్ని ఇప్పుడే యమునలో పారవేస్తాను అని దశమస్కంధాన్ని మాత్రం ఉంచుకొని సంపూర్ణంగా తాను వ్రాసిన భాగవత గ్రంథాన్ని యమునా ఒడిలో విసిరివేశారు. ఆ విధంగా భక్త నందదాసుని పవిత్ర హృదయం నుండి వెలువడిన భాగవతం యమునా గర్భంలో కలిసిపోయింది. నందదాసు యొక్క సర్వభూత దయను మనం ఈ సంఘటనలో అర్థం చేసుకోవచ్చు. ఆదర్శ జీవనం గడిపి అమూల్యమైన కీర్తనలను భక్తకోటికి అందించి తన 60వ ఏట కృష్ణ పరమాత్ముని దివ్య చైతన్యంలో ఐక్యమయ్యారు. ఓం శ్రీ జగన్నాథాయ నమః. జై పాండురంగ విఠల.